హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్దాం రండి. అలాగే ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోవచ్చు కదా. ఏం చేయాలో అర్థం కాలేదు సీతకి. ఒక్క నిమిషంలోనే ఆమె మెదడు నిండా వేల ఆలోచనలు. నా కూతురు అని రామ్కి తెలిసిపోయిందా? లేదంటే రామ్ తన తండ్రి అని స్వీటీ తనంతట తానుగా తెలుసుకోవటానికి వచ్చిందా? ఇలా రకరకాల ఆలోచనలతో సీత మనసంతా ఉక్కిరిబిక్కిరి అయిపోయి ఒక్కసారిగా గుడి వెనుక వైపు ఉన్న చెట్టు చాటున దాక్కుని ఫాస్ట్గా కొట్టుకుంటున్న గుండెల మీద చేయి వేసుకుని ఏం జరుగుతుందో అన్న టెన్షన్తో నలిగిపోయింది. ఏంటి అడగగానే లోపలికొచ్చావు? నీ ఫేస్ చూస్తే పొద్దున్నే గుడికొచ్చే ఫేస్లా అయితే లేదు, మెట్లెక్కుతూ అన్నారు రామ్. మీరేదో పెద్ద భక్తుల్లా మాట్లాడుతున్నారు, మీరు గుడికొచ్చే ఫేస్ కట్ కాదుగా, పొగరుగానే అంది. నిజమే నువ్వు చెప్పింది, కానీ నా పెళ్ళం కోసం రావాల్సి వస్తుంది. మాట్లాడితే ఇందాక నుంచి పెళ్ళం పెళ్ళం అంటున్నారు. అసలు మీ వైఫ్ పేరేంటి? రామ్ పక్కన ఎవరుంటారు? ఎవరుంటారు? ఏం అర్థం కాక అడిగింది స్వీటీ. నీకు చెప్పినా అర్థం కాదు అనుకొని నా వైఫ్ పేరు రాక్షసి. అదేం పేరు? నేను పెట్టుకున్న ముద్దు పేరు. ఇప్పటికే నా భార్య కోసం యుద్ధం మొదలు పెట్టాను. ఓ, యుద్ధం గెలవాలని దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చారా? కాదు, నా చేతుల్లో ఎవరు చావకుండా ఉంటే చాలు అని దేవునికి రిక్వెస్ట్ చేయడానికి వచ్చా, పొగరుగా నవ్వుతూ అన్న రామ్ మాటలకి స్వీటీ షాక్గా చూసింది. ఏంటి భయపడ్డావా? భయం అనేది నా బ్లడ్లోనే లేదు. మీ మాటలు పొగరు ఆ గర్వం చూసి షాక్ అయ్యాను. అసలు ఎవరు నువ్వు? సూటిగా అడిగాడు రామ్. లిఫ్ట్ ఇచ్చారు అని అన్ని డీటెయిల్స్ నేనెందుకు చెప్తా? స్వీటీ ఇక్కడ ఏది అంత ఈజీ కాదు అంటూ నవ్వుతూ యాటిట్యూడ్తో దేవుడికి దండం పెట్టుకుంది. ఆమె మాటలకి రామ్ అలానే చూశాడు. ఎందుకు ఈ అమ్మాయి మాటలకి నాకు కోపం రావట్లేదు? అదే ఎవరైనా ఇలా వంకరగా సమాధానం చెప్తే నాకు ఎక్కడలేని తిక్కొస్తుంది అనుకొని దేవుడికి దండం పెట్టుకున్నాడు. పూజారి గారు ఇచ్చిన హారతి తీసుకుని బొట్టు పెట్టుకుని ఇద్దరు బయటకు వచ్చారు. సరే, నా డబ్బులు నాకు ఇస్తే ఇక నేను కాలేజ్కి వెళ్తా. హీరోయిన్గా ఎంట్రీ అవ్వబోతున్నావు, మరి చదువు? నేనంత బుర్ర తక్కువ దాన్ని. రేపటితో నా ఎగ్జామ్స్ అయిపోతాయి, సో ఫ్రీ. హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చి ఓన్గా బిజినెస్ రన్ చేయాలి. ఇంతవరకు ఉంది నాకు.
చూడటానికి చిన్నపిల్లలా ఉన్నావు, నీకెందుకు ఇప్పటి నుంచే అన్ని బాధ్యతలు? కన్నతండ్రి ఉండుంటే నాకెందుకు ఇన్ని తిప్పలు? నవ్వుతూ అన్న స్వీటీ మాటలకి రామ్ అలానే చూశాడు. హలో హీరో గారు, డబ్బులిస్తే పెట్రోల్ కొట్టించుకొని కాలేజ్కి వెళ్తా, తీసుకో అని రామ్ డబ్బులు ఇవ్వగానే, మరి ఇప్పుడు ఎలా వెళ్తావు షూటింగ్కి? డ్రాప్ చేయనా? అవసరం లేదు, నా మేనల్లుడు వస్తాడు, ఏదో ఫ్రీగా డ్రాప్ చేస్తాను అన్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. హెల్ప్ చేయటానికి కాస్త ముందు ఉండు, సంపాదించిన ఆస్తి ఏం కరిగిపోదు. సినిమా సినిమాకి పోలే డబ్బు వస్తుంది కాబట్టి ఎన్నైనా చెప్తావని నవ్వుతూ పొగరుగా చూసి అక్కడి నుండి వెళ్ళింది స్వీటీ. రామ్ తనలో తానే నవ్వుకొని వెనక్కి చూశాడు. గబగబా పెద్ద పెద్ద అడుగులతో గుడి వెనక వైపుకి వచ్చి చెట్టు చాటున భయంతో బిగుసుకుపోయిన సీత చేతిని పట్టుకొని బయటికి లాగాడు. అమాంతం అతని ఎదరిపోయి వాలిపోయింది. ఏంటే నన్ను చూసి భయంతో పారిపోయావు? మరీ అంత వెదవలా? చీచి, నా నోటితో నేను వెదవా అని అనుకోవటమేంటి? నా పిచ్చి కాకపోతే. వదులు అంటూ షాక్ నుంచి తేరుకొని చుట్టూ చూసింది స్వీటీ ఎక్కడ చూస్తుందని. ఎవడో దొంగోడిని చూసినట్టు ఆ చూపేంటే? ఏ నన్ను వదులు, ఏడిసావంటూ సీతని ఎప్పట్లానే రెండు చేతులతో ఎత్తుకొని తన భుజానికేసుకుని ముందుకు నడిచాడు. రామ్ ఏం చేస్తున్నావు? వదులు అంటూ సీత రామ్ని కొడుతుంటే రామ్ ఏమాత్రం పట్టించుకోకుండా రోడ్ మీదకి వచ్చాడు. అతను అలా రావటమే అతని ముందు మూడు కార్లాగాయి. ఎదురుగా ఉన్న బెంచ్ కారులో సీతను పడేసి కారు వేగం పెంచాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు? కారు ఆపు అని సీత అరిచేసరికి రామ్ ఒక చూపు చూశాడు. ఏంటా చూపు? కారు ఆపమని చెప్తుంటే 2 సార్లు కదా నువ్వు స్పృహలో లేనప్పుడు రేప్ చేశా. ఈసారి ఇక్కడే కారులో సిగ్గు లేకుండా చేస్తా, మూసుకొని కూర్చో అని రామని కానీ సీత అలానే కోపంగా చూసింది. ఏంటా చూపు? ఎక్కడికి? కాసేపు కాముంటే ఎక్కడికి వెళ్తున్నామో తెలుస్తుంది. లేదంటే ఇలానే వాగుతూ కూర్చుంటే మాత్రం నా చేతుల్లో నీ జీవితం మళ్ళీ బలి అంటూ నవ్వుతూ రామనేసరికి సీతకు పిచ్చి కోపం వచ్చింది. అన్నంత పని రామ్ చేసినా చేస్తాడని సీత కామ్గా విండో బయటకు చూసింది. ఏం ఆలోచిస్తున్నావు? అసలు ఆ దేవుడు ఈ భూమి మీద నిన్ను ఎందుకు పుట్టించాడా అని ఆలోచిస్తున్నా. ఎందుకు పుట్టించాడో నీకు తెలీదా? నిన్ను టార్చర్ చేయమని. నాకు కోపం రప్పించకండి. వచ్చినా నువ్వు నన్ను ఏం చేయలేవు గాని బ్యాగ్లో ఏమున్నాయి?
నా బ్యాగ్లో ఏముంటే నీకెందుకు? ఆకలిగా ఉంది, ఏమైనా పెడతావని కార్ స్టీరింగ్ తిప్పుతూ అన్నాడు. ఆ మాటకి సీత సైలెంట్ అయిపోయింది. కామ్గా విండో బయటికి చూసింది. ఎవరు పెట్టినా నాకు తినబుద్ధి కాదు, సీత పెడితేనే. నువ్వు లేదంటే శౌర్య. ఆ మాటలు తలుచుకోగానే సీత కంట్లో చిరు తడి, అంతలోనే కోపం. నీకు ఆకలిస్తే బయటకు కానీ ఇంట్లో కానీ తిను, అంతేకాని నన్ను అడక్కు సీత అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు రామ్. ఆమె చెయ్యి వణుకుతుంది. కారణం రామ్కి తెలుసు. వెంటనే కారాపి సీతను దగ్గర తీసుకొని, ఏయ్ ఇలా చూడు అని ఆమె చిన్ పట్టుకున్నాడు. అప్పటికే సీత రూపం మారిపోయింది. భయం, వంటి నిండా చెమట పట్టేసింది. పిచ్చి, ఇలా చూడే అని రామ్ అనగానే సీత ఏడుస్తూ, ఈ వయసులో కూడా నన్ను మోసం చేయకు, నీకు దండం పెడతా అని సీత అనగానే రామ్ కంట్లో గిర్రు నీళ్ళు తిరిగాయి. ఒక్కసారిగా ఆమెను గుండెలకి హత్తుకొని బాధగా కళ్ళు మూసుకున్నాడు. ఇప్పుడు నిన్నెందుకు మోసం చేస్తాను మా, అప్పుడంటే అలా జరిగిపోయింది రాక్షసి అంటూ ఆమె ఫేస్ని దోసిట్లో తీసుకొని, ఒక్క మాట చెప్తా విను, నిన్ను నేను నీకు తెలియని చోటికి తీసుకెళ్తున్నా, తిరిగి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది అని రామనగానే సీత భయంగా చూసింది. భయపడకు, నా మీద కోపం పగ ఉంటే తర్వాత, ఈ క్షణం మాత్రం నేనేం చేసినా మాట్లాడకు సీత, వణుకుతుంది రామ్ గొంతు. కారణం లేకుండా ఏం చేయడు అని ఆలోచిస్తున్నా సీత చేతిని పట్టుకుని వెళ్ళాక నీకే తెలుస్తుంది, అప్పటి వరకు ప్రశాంతంగా ఉండు అని ఆమె చేతిని గట్టిగా నొక్కి మరీ చెప్పాడు. ఏం మాట్లాడలేదు సీత. ఆమె మౌనమే అంగీకారం అనుకుని కారు పోనిచ్చాడు. అతని కారు వెనకే రెండు కార్లు. ఏంటమ్మా అలా ఉన్నావు? నైట్ నుంచి చూస్తున్నా. నాన్న ఎక్కడమ్మా? అసలు ఇంటికి రాలేదు? టిఫిన్ తింటూ అడిగాడు అంష్. రామ్ వచ్చే వార్నింగ్ ఇచ్చిన దగ్గర నుంచి మౌనిక, సరోజ ఈ లోకంలో లేరు. రామ్ కోపమేంటో సరోజకి బాగా తెలుసు. ఆమె ఎదురుగానే పరశురామ్ని చంపాడు. అప్పటి నుంచి రామ్ అంటే కోపం, భయం. కానీ ఈ రోజు కూడా తన కొడుకు అతని చేతుల్లో బలవబోతున్నాడన్న రామ్ మాటలకి సరోజ గుండె వేగం మామూలుగా పెరగలేదు. నాన్నమ్మ అంటూ సరోజ చేతిని పట్టుకున్నాడు అంష్. ఏంటి నాన్న, ఏమైందమ్మా, నువ్వు అలా ఉన్నారు? ఏం లేదు నాన్న, నువ్వు ముందు తిను. నాన్న ఎక్కడ కనిపించడం లేదు. వచ్చే టైం అయింది నాన్న, వస్తాడని. లోపలికొచ్చిన మైకేల్ని చూడగానే మౌనిక తలదించుకుంది. సరోజ కోపంగా చూసింది. అన్న అంటూ తిన్న ప్లేట్ పక్కన పెట్టి ముందుకొచ్చాడు అంష్. ఆగన్నట్టు చేతులు అడ్డం పెట్టి ఎప్పుడొచ్చావు? సోఫాలో కూర్చుని సిగరెట్ కాల్చుతూ అన్నాడు. నిన్న వచ్చాను నాన్న, ఎలా ఉన్నారు మీరు అంటూ నవ్వుతూ మైకేల్ పక్కన కూర్చున్నాడు. కానీ అంతలోనే మైకేల్ పక్కకు లేచి అంష్ ఎదురుగా ఉన్న మరో సోఫాలో కూర్చుని అయిపోయిందా చదువు? సూటిగా అడిగాడు మైకేల్. కానీ అంష్ ఈ లోకంలో లేడు. తండ్రి ప్రేమ కోసం పరితపిస్తూ పోతున్న అతని మనసు కన్న తండ్రి తనని పరాయివాడు చూసేసరికి నోటి మాట రాక మౌనంగా ఉండిపోయాడు. వాడెవడో తెలుసా? కోపంగా అడిగింది సరోజ. ఇంకెవరకు? మోనిక కొడుకు అని మైకేల్ అనగానే అంశు బాధగా చూశాడు. మీకు నేను కొడుకుని కాదా నాన్న? ఎప్పటికీ కావు నాన్న. మీ అమ్మ కావాలనే నా దగ్గర పడుకుంది. అందుకు ప్రతిఫలం నువ్వు. కాబట్టి నేను నీకు తండ్రిని కాను అని మైకేల్ అనగానే ఆ మాటలకి మౌనికకు చచ్చిపోవాలన్నంత సిగ్గు వేసింది. తండ్రి మాటలకి అంశు ఏం మాట్లాడలేదు. కామ్గా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఏంట్రా ఆ మాటలు? కన్ను కొడుకు పట్టుకుని కాదంటున్నావంటే నువ్వు అసలు మనిషివేనా? నేనేం తప్పుగా మాట్లాడలేదే. నా అంతటా నేనే మౌనికకి దగ్గర కాలేదు. కావాలంటే తననే అడుగు. ఛీ! మాట్లాడటానికి సిగ్గులేదురా నీకు? ఆ మాయదారి సీత కోసం మమ్మల్ని అందరినీ బాధ పెడుతున్నావు. అది చాలదన్నట్టు ఆ రామ్తో మళ్ళీ గొడవ పెట్టుకున్నావు. అయినా వాడి భార్యను నువ్వు ఇంకా ప్రేమించడం తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది. ఆ రామ్ ఇంటికి వచ్చి మరీ బెదిరించి వెళ్ళాడు. ఏంటి? అవును అంటూ సరోజ కోపంగా చూసి రామన్న మాటలు చేసిన గొడవ చెప్పేసరికి మైకేల్ ఒక్కసారిగా తనలో తానే నవ్వుకున్నాడు. ఆ నవ్వు చూసిన సరోజ ఒక్క అడుగు వెనక్కి వేసింది. ఇంకా ఉంది.